Between residents of Paramount and border immigration officers trying to implement President Trump's policy to deport unauthorized migrants. Now, federal ICE agents used tear gas, flashbangs and batons to disperse the protesters. The White House border policy chief has gone to Los Angeles.
అమెరికాలోనే రెండవ అతిపెద్ద నగరమైన లాస్ ఏంజల్స్లో, కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్ ఈరోజు ఉదయం తెల్లవారుజామున 40 మంది అక్రమ వలసదారులను ప్రభుత్వం అరెస్ట్ చేసింది. దానికి నిరసనగా అరెస్ట్ చేస్తున్న సమయంలో చాలామంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చి చాలా భయంకరంగా ఆందోళనలు చేశారు. దాంట్లో ఇంతకుముందు మీరు చూసిన క్లిప్పింగ్ అదే. కొన్ని ఒక కారు కూడా తగలబెట్టారు. దాన్ని పోలీసు వాళ్ళు చాలా నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, ఎవరైనా ఆందోళనలు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, జైల్లో పెడతామని చెప్తున్నాడు. ఇదే ట్రంప్ 4 సంవత్సరాల క్రితం గెలిచినప్పుడు, ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు బైడెన్. ట్రంప్ ఓడిపోయిండు. ఇప్పుడు బైడెన్ గెలిచినప్పుడు 2021లో ఇంకా బైడెన్ ప్రమాణ స్వీకారం చేయలేదు, ప్రభుత్వం ఇంకా మారలేదు. అప్పుడు తాత్కాలికంగా డొనాల్డ్ ట్రంప్ ప్రైమ్ మినిస్టర్ ఉండి, ప్రెసిడెంట్గా ఉండి జనాలను రెచ్చగొడితే లక్షలాది మంది
The peaceful transfer of power, the cornerstone of American democracy, seemed a highly abstract concept today, as Trump supporters clashed with police as they tried and succeeded to storm the Congress, where America's elected leaders had gathered to certify the election victory of
Senators and congressmen and women, and we're probably not going to be cheering so much.
White house మీదనే అది చేశారు. వైట్ హౌస్ మీదనే అటాక్ చేశారు. లాస్ట్కు కాంగ్రెస్ అంటారు, మనం పార్లమెంట్ ఎట్లా అంటామో అక్కడ కాంగ్రెస్ అని చెప్తారు. ఆ కాంగ్రెస్ మీద అటాక్ చేస్తే కాంగ్రెస్ ప్రతినిధులు అంటే మన ఎంపీల మాదిరి వాళ్ళు కూడా కాంగ్రెస్ సభ్యులు ఉంటారు. కాంగ్రెస్ సభ్యులు భయంతో దాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు భద్రతా సిబ్బంది చాలామందికి దెబ్బలు తగిలాయి, ఎంతో దారుణాలు జరిగినాయి. భద్రతా సిబ్బంది చాలా కష్టం మీద ప్రతినిధులను, కాంగ్రెస్ ప్రతినిధులను బయటికి తీసుకొచ్చి కాపాడగలిగారు. అంత నిర్దాక్షిణ్యంగా ర్యాలీలు నిర్వహించాలని చెప్పి రెచ్చగొట్టిన, ప్రజలను రెచ్చగొట్టిన డొనాల్డ్ ట్రంప్ ఇవాళ అదే ప్రజలు ఆందోళనలు చేస్తుంటే జైల్లో పెడతా అంటున్నాడు. ఇదే కదా ద్వంద్వ నీతి అంటే. రాజకీయాలు ఎలా ఉంటాయో చూడండి. ఆయనైతే ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళతోటి ఉపయోగాలు తీసుకోవాలని చూస్తాడు. సాక్షాత్తు పార్లమెంట్ మీదనే రైడ్ చేపిస్తాడు. వీళ్ళు ఎవరైనా అమాయకులను అరెస్ట్ చేస్తే, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేస్తే బుల్లెట్లతోటి కాల్స్తాడు, జైల్లో పెడతాడు. ఇది డొనాల్డ్ ట్రంప్ నేచర్.